హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్తే. Welcome to J P S Wisdom. మనం ప్రతి క్షణం దివ్య క్షణంలో జీవించాలి అంటే మనకు శ్వాస మీద ధ్యాస, ధ్యానం తప్పనిసరి. మనం మన స్వాధ్యాయోగాలో న్యూ ఏజ్ విజ్డమ్ అయినటువంటి New Energy అనే అద్భుతమైన జ్ఞానాన్ని అందుకుంటూ వస్తున్నాం. మనం దివ్య మానవులుగా ఎవరికి కూడా హీల్ చేయవద్దు, వాళ్ళకి వాళ్ళే ఎలా హీల్ చేసుకోవాలో అది మాత్రమే మీరు నేర్పండి అని చెప్తున్నారు. ఎందుకంటే మనం వాళ్ళకి హీల్ చేసినప్పుడు వాళ్ళకి తాత్కాలిక ఉపశమనం కలుగుతుందే కానీ శాశ్వతమైన పరిష్కారం అనేది దొరకదు. అలాగే మనం ఎప్పుడైతే వాళ్ళకి హీల్ చేస్తామో, వాళ్ళ కర్మల్ని మనం ఎప్పుడైతే గ్రహిస్తామో దానివల్ల మనం ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి. దీనికి ఎగ్జాంపుల్ మనకు మన స్వర్ణమాల మేడము చెప్పారు. జీసస్ మేడంకి హీలింగ్ ఎలా చేయాలో నేర్పించినప్పుడు మేడం చాలామందికి ఇలా హీల్ చేస్తూ రావటం, ఆ కర్మలను మేడం స్వీకరించడం, దాని ద్వారా మేడం ఎంతో సఫర్ అవ్వడం అనే విషయాల గురించి మనకు ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. అప్పుడు పత్రి సారు అలా చేయకూడదు, మనం వాళ్ళకి హీల్ చేయడం కాదు, వాళ్ళకి వాళ్ళు ఎలా హీల్ చేసుకోవాలో అది మాత్రమే మనం నేర్పాలి అని చెప్పినప్పుడు అప్పుడు మేడం మానేయడం జరిగిందని చెప్పారు. ఇంకొక విషయం మనకి ఇక్కడ టోబయస్ ఏం చెప్తున్నారంటే, ఓల్డ్ ఎనర్జీ కాదు, New Energy కాదు, అసలు ఈ old age wisdom, new age wisdom ఇవన్నీ పక్కన పెట్టేయండి, ముందు సైలెంట్ అయిపోండి, ఏమీ చేయకుండా సైలెంట్ అయిపోయి ఎప్పటికప్పుడు సిచ్యువేషన్ని బట్టి మనం ఫ్లోలో వెళ్ళిపోవడమే మంచి పద్ధతి అని చెప్తున్నారు. అంటే ఒక చెట్టు మీద నుంచి రాలినటువంటి ఆకు గాలికి ఎటు అనుకూలంగా ఉంటుందో అటువైపు వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే ఒక ప్లానింగ్స్ అనేది ఉండదు. అందుకే పత్రి సార్ని కూడా ఒకరు అడిగినప్పుడు నెక్స్ట్ ప్లానింగ్ ఏంటి మీకు అంటే ఏ ప్లాను లేకపోవడమే ప్లానింగ్ అని చెప్పారు. అంటే ఎప్పుడు కూడా మనము ఏ క్షణానికి ఆ క్షణం సిచ్యువేషన్ని బట్టి ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. కానీ కొన్ని విషయాలకు మాత్రం ప్లానింగ్ అవసరం. అంటే రేపు మనం ఏం టిఫిన్ చేసుకోవాలనే విషయానికి ఈరోజే మనము ఎలా అయితే ఒక పిండిని ప్రిపేర్ చేసుకుంటామో అటువంటి వాటికి మాత్రమే ప్లానింగ్ అవసరం. మిగతా వేటికి కూడా ఫ్యూచర్ ప్లాన్స్ అనేది అవసరం లేదు. అప్పుడే మనము ఎప్పటికప్పుడు ఏ క్షణానికి ఆ క్షణం దివ్య క్షణంలో జీవిస్తూ ముందుకెళ్తాం. అంటే ఎల్లప్పుడూ మనం ప్రజెంట్ టెన్స్లో ఉంటాం. అప్పుడు మనం ఈ సృష్టికి ఎల్లప్పుడూ కనెక్టెడ్గా ఉంటాం. ఇంకొక విషయం, గిల్టీ ఫీల్, అపరాధ భావం ఉండకూడదు. అంటే ఏది కూడా మనసుకు తీసుకోకూడదు. ఏం జరిగినా కూడా కేవలం ఒక సాక్షిలా గమనిస్తూ వెళ్ళిపోవాలి. మనం ఏదయ్యా ఏదైనా చెయ్యాలనుకుంటే చేసుకుని వెళ్ళిపోవటం, లేదంటే సైలెంట్గా తప్పించుకొని పక్కకు వెళ్ళిపోవటం.
అలాగే మనం దేనిని కూడా ఆపకూడదు, జరిగే దానిని జరగనివ్వాలి. అలాగే ఎవరి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. ఎప్పుడైతే మనం జోక్యం చేసుకుంటామో వాళ్ళ కర్మలను కూడా మనం రిసీవ్ చేసుకుంటాం. వీలైతే మనం ఎవరికైనా ఒక సహాయం చేయాలి, తన్ మన్ ధన్, అంతేకాని ఎవరి విషయాల్లో, వ్యక్తిగత విషయాల్లో మనం జోక్యం చేసుకోకూడదు, దేనిని కూడా ఆపకూడదు. అప్పుడే మనము టీచర్లమవుతాము, నూతన సృష్టికర్తలము అవుతాము. ఈరోజు మనం దివ్య క్షణంలో జీవించాలి, గాఢంగా శ్వాసించాలి, దివ్య శక్తిని మన శరీరంలోని అణువణువున నిండనివ్వాలి. ఈ దివ్యత్వం మనలో ఎప్పుడూ ఉంటూనే ఉన్నది, కాకపోతే బయటికి వ్యక్తం కావడానికి సరి అయిన ముహూర్తం కోసం ఇంతకాలం ఎదురు చూస్తూ వచ్చింది. ఇప్పుడు ఆ సమయం వచ్చింది. అందుకే మనం ఈ సందేశాన్ని వింటున్నాము, చదువుతున్నాము. మన లోపల ఏం జరుగుతోందో, మనం ఎటువంటి మార్పులకు గురి అవుతున్నామో మనకు అర్థమవుతుంది. మన మనసులు మూసుకుని ఉన్నప్పుడు, మాయతెర దళ సరిగా ఉన్నప్పుడు ఆవలి వైపు వారు మన దగ్గరకు రావడం కష్టం. అయితే తెలుసుకోవాలని, ఎదగాలని, మనలోని ఎనర్జీని వెలికి తేవాలని మనం పూనుకున్నప్పుడు మన మనసు తెరుచుకొని వాళ్ళ రాకను అనుమతించడానికి అనుగుణమైన ఎనర్జీలు ఏర్పడతాయి. కనుక వాళ్ళు వరదలాగా మన దగ్గరకు వచ్చేయగలుగుతారు. మనలో దివ్యత్వం పెరిగే కొద్దీ మాయతెర పల్చబడుతుంటుంది. కనుక వాళ్ళు వచ్చి మన పక్కన నిలబడగలుగుతారు. వాళ్ళంతా మన దివ్య పరివారం. ఈ జన్మపు గత కోణం. మన గత జన్మలన్నింట్లో మనం ఎవరమో చెప్పుకున్నాము. ఆ గత జన్మల కోణాలు మన దగ్గరికి వచ్చాయి. అవి మనం ఇంతవరకు చేస్తూ వచ్చిన కృషికి మనకు thanks చెప్పి మనం రిలీజ్ చేయగా ఎనర్జీలుగా ఆవలి వైపుకు వెళ్ళిపోయాయి. వాటిని భూ ఎనర్జీ నుంచి మనం రిలీజ్ చేయాలి, చేసేసాము. అయితే ఇప్పుడు చివరగా మిగిలిపోయిన ఒక గత జన్మ కోణం వచ్చి ఉన్నది మన దగ్గరకు. అది ఈ జన్మలోని మన గత కోణం. అంటే మన ఇప్పటి ఈ భౌతిక దేహం పుట్టినప్పటి నుంచి ఈ క్షణం వరకు మనం ఏ జీవితాన్నైతే జీవించామో ఈ ముప్పై నలభై యాభై సంవత్సరాల కాలపు జీవిత కోణం అది. రిలీజ్ చేస్తే వెళ్ళిపోతానంటూ వచ్చింది. మన ఇప్పటి పేరే అంటే మన ఈ జన్మ పేరే దాని పేరు కూడా. ఇంతకాలం జీవించిన జీవితంలో మన నుంచి వెలువడిన ఆలోచనల ఎనర్జీల సముదాయం అది. దానిని మనం ఇప్పుడు రిలీజ్ చేసేయాలి. మనం ఇంకా జీవించే ఉన్నాం కదా, మనం జీవించి ఉండగానే ఈ జన్మ కోణాన్ని ఎలా రిలీజ్ చేస్తాము అన్న ప్రశ్న ఉదయిస్తుంది. మన ఈ జీవిత కాలంలో మనం జీవిస్తుంది కేవలం ఒక్క జన్మను కాదు కదా.
పాత ఎనర్జీలో మాత్రమే ఉండగా అది పాత జన్మ. పాత జన్మ తీసుకున్న ఇదే శరీరంలో కొత్త జన్మలోకి అడుగు పెడుతున్నాము. అంటే ఈ భౌతిక శరీరంతో పుట్టాము కదా, మరు జన్మ తీసుకోవాలంటే దీనిని వదలాలి కదా, చనిపోవాలి కదా. మన పాత లెక్కల ప్రకారం ఇదంతా జరగాలి. కానీ ఇప్పుడు అలా జరగలేదు. చనిపోవలసిన అవసరం లేకుండానే భౌతిక శరీరాన్ని మార్చుకోకుండానే తరువాతి జన్మలోకి వచ్చేస్తున్నాం. పాత జన్మ తాలూకు కర్మలు, ఒప్పందాలు అన్నీ పూర్తయిపోయాయి. మనం ఇప్పుడు గతం నుంచి బయటకు పడ్డ బయటపడ్డాము. గత కర్మలేవి మన మీద పనిచేయవు. ఈ జీవితంలో ఇంతవరకు మనం అనుభవించినవి సైతం గత కర్మల్నే. ఈ జన్మలో ఈ క్షణం వరకు ఉన్న గతాన్ని సైతం మనం ఎప్పుడైతే రిలీజ్ చేసేస్తామో అప్పుడు మనం గతం నుంచి పూర్తిగా విడివడినట్లే. పాత ఒప్పందాల నుంచి, పాత కర్మల నుంచి మనం ముక్తులమైనట్లే. జీవిత గ్రంథం మానవ జన్మ పరంపరను భూమి మీద మనం ప్రారంభించినప్పటి నుంచి ఏ జీవిత గ్రంథాన్నైతే మన అనుభవాలతో నింపుతూ వచ్చామో ఆ జీవిత గ్రంథంలోని చివరి అధ్యాయంలో చివరి పేజీలను కూడా పూర్తి చేసుకున్నాము. గ్రంథం పూర్తయింది. సరికొత్త జీవిత గ్రంథాన్ని మరో దానిని తెరిచాము. ఇప్పుడు ఇప్పుడు మనం సరికొత్త మానవులం, న్యూ ఎనర్జీలోకి వస్తున్నాం కదా. తెరిచి ఉన్న ఈ కొత్త జీవిత గ్రంథం మనం అనుభవాల రూపంలో ఏమి వ్రాస్తామా అని ఎదురు చూస్తోంది. మనలో దివ్యత్వం తగ్గినంతగా జాగృతమయ్యే కొద్దీ మన ఈ జన్మ తాలూకు గతం కూడా మనల్ని వదిలిపోవడానికి సిద్ధంగా ఉన్నది. తగినంత దివ్యత్వం మనలో జాగృతం కాగానే అది రిలీజ్ అయి ఆవలి వైపుకు వెళ్ళిపోతుంది. ఈ గత కర్మలన్నీ రిలీజ్ అయి ఆవలి వైపుకు వెళ్ళి వెళ్ళకపోయినట్లయితే భూమి అసెండ్ కావడం కష్టం. కనుక మనం జ్ఞానవంతులమయ్యే కొద్దీ వాటిని మనంతట మనమే రిలీజ్ చేసి పంపేస్తే భూదేవి భారం తగ్గుతుంది. మానవులు రిలీజ్ చేయలేకపోయిన గతాన్ని, ఎనర్జీలను అవసరమైన సమయంలో భూమి తనంతట తాను వదిలించేసుకునే విధంగా భూమిని సృష్టించినప్పుడే మనం ప్రోగ్రామింగ్ చేసేసామట. మనలో ఎరుక పెరిగే కొద్దీ అది రిలీజ్ అయిపోతాయి. ఈ జన్మపు గత కోణం కూడా పూర్తిగా వెళ్ళిపోతే కానీ మనలో దివ్యత్వం జాగృతమై రాదు. మరో విధంగా చెప్పుకోవాలంటే దివ్యత్వం మనలో జాగృతమయ్యే కొద్దీ మన ఈ జన్మపు గత కోణం వెళ్ళిపోవడానికి సిద్ధపడుతుంది, వెళ్ళిపోతుంది. అయితే ఈ వెళ్ళిపోయే జన్మ కోణాన్ని మనం గౌరవించాలి, అర్థం చేసుకోవాలి. అది పాత మనమే కనుక మనల్ని మనం గౌరవించి ప్రేమించాలి. మన న్యూ ఎనర్జీ ఇంట్లోకి మన గతాన్ని తీసుకుపోలేము. ఈ గత జన్మ కోణం ఓల్డ్ ఎనర్జీకి చెందినది. ఇది ఆలోచనల రూపంలో, జ్ఞాపకాల రూపంలో, అనుభవాల రూపంలో ఉంటుంది. మనం అనుకుంటున్న మన పాత ధనాన్ని రిలీజ్ చేసేసి న్యూ ఎనర్జీ ఇంట్లోకి వెళ్ళే సమయం ఇది. పాత ధనమేది మనలో ఉండటానికి వీల్లేదు. మన దివ్యత్వాన్ని మనం తెలుసుకునే కొద్దీ మన భౌతిక శరీర ధర్మాలలోని ఎంతో మార్పు వస్తుంది. మన శరీర ధర్మాలలో వచ్చే మార్పులను చూస్తుంటే మనకే ఆశ్చర్యం కలుగుతుంది. మన ఫీలింగ్స్లో వస్తున్న మార్పులను చూసి మనకు పిచ్చి పట్టలేదు కదా అనిపిస్తుంది. ఒక్కోసారి ఎదుటి వాళ్లకు మనం కనపడం, మనలో పాత కోణం వెళ్ళిపోయి కొత్తది దివ్యత్వం ఉన్నది వస్తుంది కదా. మన ఈ కొత్త దివ్య కోణం వల్ల మనం సరికొత్త వాళ్ళమవుతున్నాము. ఈ దశలో మనకు అసలు కర్మ అనేదే ఉండదు. మనం ఏ ఒప్పందానికి బద్దులం కాము, కేవలం వర్తమానంలో మాత్రమే ఉంటాము. ఈ మార్పు అద్భుతమైనది. న్యూ ఎనర్జీకి పునాది లాంటి సూత్రాలేమిటంటే, ఒకటి, అన్నింటినీ అందరినీ యథాతథంగా అంగీకరించి, రెండు, మన మానవ తత్వాన్ని అంగీకరించి ప్రేమించి, మూడు, దివ్య క్షణంలో జీవించాలి. తొలి సృష్టిలో ఉండగా మనలో నిజమైన రచన సామర్థ్యం ఉండింది. అయితే ద్వంద్వత్వంలో అది మరుగున పడిపోయింది. అందుకు కారణం మన ఈ భౌతిక విశ్వం. భూమి ఎనర్జీలు అన్నీ పరమాత్ముని వెలుపల ఉన్నాయి. పరమాత్ముని వెలుపల ఉండటమేమిటి? మనం అగ్నిగోడ దాటాక ఏ భౌతిక సృష్టి జరిగిందో అదంతా చేస్తున్న మనలో పరమాత్మతో ఐక్య స్పృహ లేదు, వేరు భావన కలిగింది కదా. కనుక ఈ ఎనర్జీలన్నింటిలోనూ మన దివ్యత్వపు స్పృహ కొరవడుతోంది. ఇదే కర్మ ఏర్పడడానికి దారితీసింది. కర్మ అగ్నిగోడ దాటి వచ్చి శూన్యంలో వాస్తవాన్ని సృష్టిస్తున్నప్పుడు భవిష్యత్తును ముందుగా ప్లాన్ చేసేవాళ్ళం. ఏమి జరగాలో ఎలా జరగాలో మనం ఆలోచనల మీద ఆధారపడి సృష్టించేవాళ్ళం. ఆలోచించకుండా మరి సృష్టి ఎలా జరుగుతుంది? అగ్నిగోడ దాటక ముందైనా తర్వాతైనా ఆలోచించాల్సిందే కదా. సృష్టించాలంటే సంకల్పించడం అవసరం కదా. మరి తేడా ఎక్కడ వస్తోంది? అగ్నిగోడ దాటాక మనం చేసే సంకల్పంలో ఫలితం ఇలా ఉండాలి అన్న నిర్దేశం ఉన్నది. ఫలితాన్ని నిర్వచిస్తున్నాం.
ఇలా వెలువడిన ప్రకంపనలే రేపటికి బాటలు వేసేవి. దీనినే కదా మనం కర్మ అన్నది. కర్మ అంటే భవిష్యత్తులోకి మనం ప్రణాళిక రూపంలో పంపిన ఆలోచన ప్రకంపనలే. ఆ ప్రకంపనలు మంచివి కావచ్చు, చెడ్డవి కావచ్చు. గతానికి బద్దులమై భవిష్యత్తును ముందుగానే రూపొందించుకుంటూ వచ్చాము. ప్రస్తుతం భూమి మీద ఎక్కువ మంది మానవులు సృష్టిస్తోంది ఇలాగే కదా. మనిషికి రేపటి ఆలోచన ఉండి తీరాలని మానవులుగా మనం నమ్ముతున్నాము. రేపటి ఆలోచన లేని వాడికి సరి అయిన భవిష్యత్తే ఉండదని మన నమ్మకం. ఆ రేపటి కోసం ఎంతో తాపత్రయపడుతున్నాము, ఏమేమో కూడబెడుతున్నాము. రేపటి గురించి మంచి చెడ్డ ఆలోచనలు కూడా ఎన్నో చేసేస్తున్నాం. భవిష్యత్తు ఎలా ఉండాలో ఫలితాన్ని ఆశించే ఈ ఆలోచనలే కర్మగా నిలబడుతున్నాయి. దివ్య క్షణాలలో జీవించడం ఎలా ఉంటుందో మనకు అర్థం కావడం కోసం ఒక పిట్ట కథ చెప్తున్నాడు టోబయాస్. ఇది ఆరన్ కథ. బోల్డ్ ఎనర్జీలో ఆరన్ ప్రయాణం. ఆరన్ ఒక నావికుడు. రాజ్యంలో కలుపుకోవడానికి రాజ్య విస్తరణకు కొత్త ప్రదేశాలను కనుక్కుని రమ్మని ప్రభుత్వం అతన్ని నియమించింది. అతనికి ఒక నౌకను, తగిన సిబ్బందిని ఇచ్చింది. ప్రయాణానికి కావలసినవన్నీ సమకూర్చింది. కొత్త ప్రదేశాలు తెలుసుకుని ఏడాది లోపల తిరిగి రావాలని అతను ఆరన్ సముద్రం మీద బయలుదేరాడు. ప్రయాణం ఎలా సాగాలో తన సిబ్బందికి చెప్పేశాడు అతడు. తెర చాపలు ఎలా ఉండాలో చెప్పాడు. నౌక ఎలా సాగాలో చెప్పాడు. మొదట వాళ్ళు బయలుదేరినప్పుడు తెలిసిన భూభాగాల గుండానే సాగారు. ఇంకా ఇంకా సముద్రంలోకి వెళ్లే కొద్దీ కొత్త భూభాగాలు కని విని ఎరుగనివి కనపడసాగాయి. ఒక్కోసారి ప్రకృతి శక్తులకు అనుగుణంగాను, ఒక్కొక్కసారి వాటికి వ్యతిరేకంగాను సాగుతున్నారు. ప్రతిరోజు రాత్రి దిక్సూచి దగ్గర పెట్టుకుని ఏ దిశగా వెళ్లాలో నిర్ణయించేవాడు. ఎన్నో కష్టాలు ఎదుర్కొంటూ కొత్త భూభాగాలలోనికి వెళ్ళేవారు. రేపటి రోజును ఇవాళే ప్లాన్ చేసేసేవాడు. టెలిస్కోప్లో దిగ దిగంత రేఖ వైపుకు చూసేవాడు. కొత్త దీవుల దగ్గర ఆగి ఆ పరిసరాలను, అక్కడ ఎనర్జీలను గమనించేవాడు. కొత్త సరుకులను సమకూర్చుకుంటూ కొత్త రకం మనుషులను కలుస్తున్నాడు. ప్రయాణం సాగుతూనే ఉన్నది. నిజంగా చెప్పుకోదగిన కొత్త ప్రదేశాలేవీ తగలడం లేదని ఆరన్ మనసు వికలమవుతోంది. నిజంగా అద్భుతమైన సుదూర ప్రాంతాలకు నౌక వెళ్ళడం లేదని అతనికి అనిపించింది. తానింతవరకు చూసిన కొత్త ప్రదేశాలు ఇంచుమించు ఇంతకు పూర్వం తాను చూసిన వాటికి చాలా దగ్గరగా ఉన్నాయి.
లక్షణాలలో ఉండక జరిగేదేమున్నది? అంత వివరంగా ప్లాన్లు వేస్తూ భవిష్యత్తును ఎలా ఉండాలో తానే ముందుగా నిర్ణయించేసుకున్నాడు కదా. ప్రయాణం కొనసాగుతూనే ఉన్నది. తెర చాపల సాయంతో కదిలిస్తున్నాడు నౌకను. సిబ్బందిని మరింత కష్టపెడుతున్నాడు. సుదీర్ఘ రాత్రులు కష్టపడుతూ పోరాడుతూ సాగుతున్నారు. సిబ్బందిలో చాలామంది జబ్బున పడ్డారు. కొంతమంది ప్రయాణంలోనే చనిపోయారు. కొన్ని ద్వీపాల మీద స్థానికులైన తెగల వాళ్ళు యుద్ధాలకు దిగారు. ప్రయాణం కష్టంగా సాగుతోంది. దాని ప్రభావం వాళ్ళ మీద పడుతోంది. ఏడాది పూర్తవుతుండగా తమ రాజ్యానికి తిరుగుముఖం పట్టారు ఆరన్ వాళ్ళు. తనతో తెచ్చుకున్న నిధులను చూసుకున్నారు. కొత్త రకాల ఆహార పదార్థాలు, కొత్త రకాల వస్తువులు వాటిల్లో ఉన్నాయి. లక్ష్యాన్ని సాధించాను, కానీ అది అంతగా తృప్తినివ్వడం లేదు. పొందిన నష్టం ఎక్కువగా ఉన్నది కదా అనుకున్నాడు. తన సిబ్బందిలో కొందరు అతనితో కలిసి ఇంటికి తిరిగి రావడం లేదు. చాలామంది ఇంకా జబ్బున పడే ఉన్నారు. ఇంకొందరు మనసులో బాధపడుతున్నారు. అలా ముగిసింది ఆరన్ ప్రయాణం. అలా ముగిసింది ఆరన్ జీవితం భూమి మీద. న్యూ ఎనర్జీలో ఆరన్ ప్రయాణం. చనిపోయి మరో జన్మ తీసుకుని వచ్చాడు ఆరన్. ఈ జన్మలో కూడా అతను నావికుడే. కొత్త రకం ఎనర్జీలో కొత్త రకం నావికుడిగా అతను తయారు కావడానికి అవసరమైన అనుభవాలను అతను బాల్యంలో పొందాడు. గత జన్మ తాలూకు అనుభవాలు అతనికి తెలియకుండానే అతనిని ఈ జన్మలో నడుపుతున్నాయి. యుక్త వయసు రాగానే మళ్ళీ సముద్రయానానికి స్థిరమై సిద్ధమైపోయాడు. అయితే ఈసారి సిబ్బందిని తీసుకెళ్లదలుచుకోలేదు. అతను ఒంటరిగా వెళ్ళాలని నిశ్చయించుకున్నాడు. ఈసారి రాజ్యం కోసమో ప్రభుత్వం కోసమో కాదు, కేవలం తన కోసమే తాను వెళ్ళదలుచుకున్నాడు. అంటే బాహ్యమైన కారణంగా కాదు అతనిప్పుడు బయలుదేరుతున్నది, కేవలం తన కోసమే. కనుక ఇష్టం వచ్చినట్లు వెళ్ళగల స్వేచ్ఛ అతనికిప్పుడు ఉన్నది. తన ప్రయాణానికి సరిగ్గా సరిపోయే నౌకను తానే స్వయంగా నిర్మించుకున్నాడు. గత జన్మలో నావికుడుగా, అన్వేషకుడుగా పొందిన ఎన్నో అనుభవాల జ్ఞాపకాలు మరుగున పడిపోయి ఉన్నాయి అతనిలో. కానీ వాటి అనుభవ సారం ఈ జన్మలో అతని మీద పనిచేస్తున్నది. వెళ్ళేటప్పుడు దిక్సూసిని ఇంట్లోనే పడేసి వెళ్ళాడు. కావలసిన సామాగ్రి, భౌగోళిక చిత్రపటాలు, కాగితాలు అన్నీ ఇంట్లోనే పడేసి వెళ్ళాడు. సముద్రం మీదకి వెళ్ళాక నీటి ప్రవాహానికి, గాలికి ఎదురు తిరిగి పోరాడే బదులు తెరచాపలు కట్టి గాలి తనను ఏ కొత్త ప్రదేశాలకు తీసుకుపోతే అక్కడికి పోవడానికి సిద్ధపడిపోయాడు. ప్రయాణంలో తొలి రోజులలో ఆరన్ నర్వస్గా ఫీల్ అయి భయపడేవాడు. ఎటువంటి ప్రయత్నము చేయకుండా గాలి వాటున నౌకను వెళ్ళనిస్తే ఏదైనా వినాశనం వైపుకు వెళతాడేమో అనిపించేది. ఏ రాళ్లకో కొట్టుకుని నౌక బద్దలైపోతుందేమో అనిపించేది. అయినా సరే ఎటు పోతే అటు పోనీలెమ్మని వదిలేశాడు. నమ్మకముంచాడు. నిజంగానే గాలి నీటి ప్రవాహాలు అతనిని వేరే మార్గాన వేరే దిశగా తీసుకుపోయాయి. ఏ రోజు నౌక ఎటు పోతుందో పట్టించుకొని దిగులు పడడం మానేశాడు. ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి అది చేరుకుంటుందన్న నమ్మకంతో గడుపుతున్నాడు ప్రతిరోజు. సరి అయిన మార్గంలో నౌక సాగడం లేదేమో అనిపించేది అతనికి. అయినా సరే జరిగేది జరగనిమ్మని ఊరుకున్నాడు, ఎలాంటి దిగులు పెట్టుకోకుండా. వర్తమానంలో జీవించడం నేర్చుకున్నాడు ఆరన్. కాలక్రమేణా కొత్త ప్రదేశాలకు చేరుకున్నాడు. ఆ ప్రదేశాలు గొప్పవి, అద్భుతమైనవి. తనకు ఊహకైనా అందని వస్తువులు అక్కడ పుష్కలంగా ఉన్నాయి. గత జన్మలలో తన అనుభవాలలో ఎదురైన చిన్న చిన్న దీవులలా లేవవి. ఇవి సరికొత్త ప్రదేశాలు. ఇక్కడ కొత్త ఎనర్జీలు, కొత్త అవకాశాలు, కొత్త శక్తులు ఉన్నాయి. తన అవగాహనకు అతీతమైన వాటిని కనుక్కునే దిశగా సాగుతున్న నౌకను సాగనిచ్చాడు. తన పాత ఎనర్జీ పనిముట్లను పక్కన పెట్టేసి సాగే విధంగా నౌకను సాగనిచ్చినందుకు అతని కొత్త ప్రదేశాలకు వచ్చాడు. ఇక్కడ కొత్త బహుమతులు, కొత్త జ్ఞానము, నూతన శక్తి, సహ సృష్టి చేసే బహుమతులు, శాంతి, ఆనందమనే బహుమతులు లభించాయి అతనికి. తాను ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు తన వెంట ఆ బహుమానాలన్నీ తెచ్చుకున్నాడు. ప్రయాణం వల్ల తనకేం దొరికిందని అడిగిన వాళ్లకు తాను అద్భుతమైన కొత్త ప్రదేశాలకు వెళ్ళానని మాత్రమే చెప్పాడు. ఒక దివ్య హస్తం తనను నడిపించిందని, ఆ హస్తం తనదేనని వివరించాడు. తన రాజ్యంలో ఉండే వారితో వాటిని పంచుకోవాలని వాటిని పట్టుకొచ్చాడు. ఇలా సాగుతోంది ఆరన్ కథ. దివ్య క్షణంలో జీవించడం ఎలా? ఇది చాలా తేలికైనది. దీనిని సంక్లిష్టం చేయాలని ప్రయత్నించవద్దు. ప్రయాణంలో ఆరన్ నేర్చుకున్నది ఏమిటంటే దివ్య క్షణంలో జీవించడం అంటే నిమిత్తమాత్రంగా ఉండి నిబ్బరంగా చూస్తూ ఉంటే అర్థమవుతుంది ఏం జరుగుతున్నదో. నిమిత్తమాత్రంగా ఉండటం అంటే ఏ పని చేయకుండా ఉండడం కాదు. పురుష ప్రయత్నంగా చేయవలసినవి చేయాలి, కానీ ఎలాంటి భయాందోళనలు లేకుండా ప్రశాంతమైన మనసుతో నిబ్బరంగా ఉండి చేయాలి. ఇది ఎంత తేలికైనదో అంత శక్తివంతమైనది. శూన్యంలో భవిష్యత్తును నిర్మించుకుంటూ ఎన్నో జన్మలు గడిపాము. రేపటి రోజు గురించి ఆలోచిస్తూ గడిపాము. ఇంతవరకు అలా గడపడం సబబే.
అయితే మనం సృష్టికర్తలమయ్యే కొద్దీ దివ్య క్షణాలలో జీవించడం ఎంత అవసరమో తెలుసుకుంటాము. ఎన్నోసార్లు మనస్సు లాగుతుంది భవిష్యత్తు గురించి ఆలోచించమని, రేపటి గురించి భయపడాలనిపిస్తుంది. కానీ దివ్య క్షణంలో జీవించడంలో చాలా శక్తి ఉన్నదని అర్థమవుతుంది అనుభవంలో. భవిష్యత్తు గురించి ఆలోచించకుండానే మనం సృష్టికర్తలం ఎలా కాగలమో మనకిప్పుడు అర్థం కాదు. అన్నింటినీ యథాతథంగా అంగీకరిస్తూ మన మానవ తత్వాన్ని స్వీకరించి దివ్య క్షణంలో జీవించడం నేర్చుకుంటే మనం ఊహించని ఎనర్జీల్లోకి వెళ్ళిపోతాము. మనలో నూతన శక్తిని గుర్తిస్తాము. అయితే దివ్య క్షణంలో జీవించడం ఎలా? దివ్యక్షణంలో మంచి చెడు అనే అంచనాలు ఉండవు. దివ్యక్షణం ప్రశాంతమైనది, పరిపూర్ణమైనది. మనల్ని శుభ్రపరిచి ప్రేమతో నింపేస్తుంది. అది భవిష్యత్తు గురించి ప్లాన్లు వేయదు, గతం దానిని వెనక్కు లాగదు, వర్తమానంలో మాత్రమే జీవిస్తుంది. అవసరాలనేవి ఉండవు కనుక ముందుగా ప్లానింగ్ అనేవి ఉండవు. ప్లానింగ్ లేదు కాబట్టి అలా జరిగితే ఇలా జరిగితే అని కంగారు కలుగుతుంది. దివ్య క్షణంలో జీవిస్తూ ఏం జరుగుతున్నదో గమనిస్తే మనకే ఆశ్చర్యం అనిపిస్తుంది. మన కంగారుకు మనకెన్నో వస్తుంది. ఇంతకు ముందు మనం వాటి కోసం వెతికి వెంపర్లాడవలసి వచ్చేది. మనం వాటిని వెతికే వాళ్ళం, మన వాస్తవంలోకి వాటిని బలవంతంగా తెచ్చుకునేవాళ్ళం. ఇప్పుడు ఆ పరిస్థితి మారిపోయింది. మనం దివ్య క్షణంలో ఉండగా ఒక కొత్త రకం ప్రకంపన మన నుంచి వెలువడుతోంది. తగిన పరిస్థితులను అదే మన వైపుకు ఆకర్షిస్తోంది. మనలోని ద్వంద్వత్వాల ప్రకంపనలు ఇప్పుడు సమైక్యత ఏర్పడుతున్నది. రెండూ కలిసి అందంగా శృతి అవుతున్నాయి. అప్పుడొక కొత్త బ్యాలెన్స్ ఏర్పడుతుంది. మనకు అవసరమైనవి, మనకు సరిపోయేవి అన్నీ మన దగ్గరికే వస్తాయి. మనం వాస్తవాన్ని సృష్టిస్తూనే ఉంటాం ఇప్పుడు కూడా. అయితే కొత్త తరహాలో శక్తివంతమైన విధానంలో సృష్టిస్తాము. ఈ కొత్త బ్యాలెన్స్ ప్రభావం మన డిఎన్ఏ మీద పడుతుంది. డిఎన్ఏలో ద్వంద్వాల సమైక్యత ఏర్పడేసరికి అది మనకు అవసరమైన వాటిని మన దగ్గరకు ఆకర్షిస్తుంది. గతం తాలూకు గాయాలను హీల్ చేస్తుంది. మనలో ఏ ప్రాసెస్ వల్ల వయసు పెరుగుతోందో ఆ ప్రాసెస్ను రివర్స్ చేస్తుంది. భౌతికమైన, ఎమోషన్ పరమైన గాయాలను మాన్పుతుంది. తదుపరి భాగం డిఎన్ఏ నిర్మాణంలో మార్పులు. మౌనంలో సృష్టించాలి టేలర్ కథ స్పిరిట్కి సాయంగా తెలుసుకుందాం. ధన్యవాదాలు.